హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? ఇంకా మేమైతే దీపావళి ఫెస్టివల్కి విలేజ్కి అయితే వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో పక్కూరి తాతగారు అయితే గేదెల్ని మేపుతున్నారండి. ఇంకా బాగున్నారా అని అడిగాను. ఇంకా మా ఆయన గురించి అయితే తను ఎలా మాట్లాడుతున్నారో మీరే వినండి.
ఆయన ఎసొంటోడో చెప్పరాదు.
మంచోడమ్మా, మంచోడు నాయన, చాలా మంచోడు బుడ్డయ్య, మంచి బుడ్డయ్య.
మంచోడేనా? ఆ. ఎప్పటి నుంచి తెలుసు బుడ్డయ్య నీకు?
బుడ్డయ్య ఓ చిన్న పిల్ల ఉంటుంది. ఈ బుడ్డయ్యని ఎత్తుకొని సాకినా పో, రెండు మూడేళ్ళు సాకినా బాగా.
ఆ. అదే అప్ప, ఎట్లా అంటాడో నాకు కూడా తెలియాలి కదా.
సేద్యానికి కూడా ఎత్తకపోయి గుంటక మీద కూర్చోబెట్టుకొని సాకినా, వాళ్ళ ఆయన ఎక్కించుకోకుంటే నేను బండ్లలో ఎక్కితే పోయి.
ఆ. మా ఆయనని మంచోడు అంటావు.
చాలా మంచోడు.
ఏమో తిరగడము అసొంటి ఏం లేవా?
అట్లా వాడు అల్లర గిల్లర అట్లా ఏం లేదు కొడక.
ఆ.
ఇప్పుడేమో అక్కడ చేరుకుని ఇంకెట్టెట్టున్నాడు, ఆయన బుద్ధి ఎట్ట మారిందో.
ఆ.
ఏమో అప్పుడు సత సంగతి, ఆ కాలం అట్లుండే, పోయింది మా కాలం.
ఆ. మరి మా మామ మీరు ఎప్పటి నుంచి వెళ్ళి దోస్తానము?
చిన్న వయసు నుంచి, నాకు తొమ్మిది ఏళ్ళ నుంచి, నేను స్కూలు ఐదో తరగతి ఇడిచిపెట్టి కాడ నుంచి
ఆ. ఆ. మా మామ మీరు దోస్తులు.
వాళ్ళ నాయన
వచ్చినావా మరి మా మామ కాలం చేసినప్పుడు వచ్చినావా ఇంటికి?
వచ్చింది. మేము ఏం మీరు అంత గెట్టుకుంటున్నారు?
అంత కనిపెట్టలేము, మా ఏడుపులో మేమున్నాం, కనిపెట్టలేము.
ఎవరో దుఃఖం వాళ్ళది, ఎవరెవరి పని వాళ్ళు చేసుకుంటూ అంటారు అట్లా.
ఆ. మేమైనా రాత్రి ఎప్పుడు అక్కడ సాయంత్రం పూట ఎక్కితే ఇక్కడ వచ్చేసరికి నాలుగున్నర అయ్యింది.
మన బండిలో వస్తా అంటే బుడ్డయ్యను ఇంకో పిల్లోడు ఎవరో పెద్ద పిల్లోడు ఇట్లా
మా కొడుకు, మా బావగారి కొడుకు
పెద్ద పెద్ద పిల్ల
కలిసి మాట్లాడిండా నీతోటి?
నా చాలా చెప్పు ఆడ కాలిమిషన్ కాడ నిలబెట్టి
గుర్తుపడతాడా ఇప్పటికి? మంచిగా గుర్తుపడతాడా?
పట్ట ఆడని గుర్తుపట్ట యాల మామ అంట.
ఆ. ఏమని పిలుస్తాడు? మామ అంటాడా?
మేము కూడా అంటాం ఏమైనా బాగుండారా.
ఆ. సరే తాత, మరి వస్తాను, మళ్ళీ కలుద్దాము.
మరి సంతోషం కొడక, చాలు పో.
ఉమ్.
నిన్ను అడిగిందే నేను యా ఊరని అడిగినా ఈ పొద్దు అంతే, ఎవరిని అడిగినలే నేను అడగను.
ఆ. అవునులే, రోజులు బాగాలేవు, ఎవరిని ఏం అడిగినా కూడా ఇదే.
ఏందో ఒకటి అంటారు చాలా మందిని అట్లా అడిగి నేను జువాల కాడికి పోయి వచ్చేటప్పుడు సాయంత్రం పద్దెనిమిది మధ్యలో ఇక్కడల్లా ఉంటావు ఊరు చుట్టుకారము, యా ఊరు ఎక్కడ అడిగితే మా ఊరితో నీకేం పని, ఎక్కడ పని, ఏమి నీ పని నువ్వు చేసుకో అంట మన వాళ్ళు.
ఆ. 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 సరే తాత, మరి ఉంటాను.
మంచిది పోయిరా.